Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం. మెదక్ విభాగ్ ఆర్ఎస్ఎస్ కార్యవాహ బోలా నాగభూషణం. పెద్దశంకరంపేట. పెద్దశంకరంపేట ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించడమే ధ్యేయంగా నిరంతరం కృషి చేస్తుంది అని ఆర్ఎస్ఎస్ మెదక్ విభాగ్ కార్యవాహ బోలా నాగభూషణం అన్నారు. మంగళవారం పెద్దశంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది ఉత్సవంలో పాల్గొని మాట్లాడారు. సంఘ శాఖ ద్వారా వ్యక్తి నిర్మాణం జరుగుతుందని అన్నారు. సంఘం శత జయంతి ఉత్సవాల సందర్భంగా స్వయం సేవకులు అన్ని గ్రామీణ ప్రాంతాల్లో సంఘ శాఖలను, సంఘ మండలీలను విస్తరించేలా కృషి చేయాలన్నారు. పేట ఎంపీపీ జంగం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రకృతి ఆధారంగా మన పండుగలు జరుపుకుంటున్నామన్నారు. ఉగాది పండుగ విశిష్టత గురించి, షడ్రుచుల పచ్చడి గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని పేర్కొన్నారు. అనంతరం అందరికీ ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ జంగం శ్రీనివాస్, మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, గ్రామ పెద్దలు వేణుగోపాల్ గౌడ్, దాదిగారి గంగాధర్, కుందుకూరి రవీందర్, దశ్వంత్, మల్లేశం, పున్నయ్య, క్రాంతిలాల్, ఆర్ఎస్ఎస్ బాధ్యులు సీతారామారావు, జైహింద్ రెడ్డి, రవివర్మ, సతీష్ గౌడ్, సర్వేశ్వర్, మధు, సంతోష్ కుమార్, శైలేష్, వీరప్ప, కృష్ణమూర్తి, శ్రవణ్ కుమార్, కనకరాజు, కుమ్మరి మల్లేశం, గడ్డం మల్లేశం, శివశంకర్ అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.
శిశు మందిర్లో మన ఆచిగారు మన ఏదైతే కాలానుగుణంగా మన పండుగలు వస్తున్నాయి, వాటికి మర్చిపోకుండా అందరూ పిలిపించి మాకు ఒకటికి 10 సార్లు ఫోన్ చేసి మాకు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు అదృష్టాన్ని కలిగిస్తున్న మా ఆచిగారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మన హిందూ పండుగలు ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుండి మన హిందూ పండుగలు జరుపుకుంటున్నాం. మన దేశాన్ని, భారతదేశాన్ని ఎన్ని మతస్థులు వాళ్ళు పరిపాలించినా, ఎవరు పరిపాలించినా మన సంస్కృతిని సాంప్రదాయాలను మరవకుండా ఇప్పటికీ కూడా కొన్ని, ఎందుకంటే లక్షల వేల సంవత్సరాల నుండి మనం ఎన్నో యుగాలు దాటినా ఇంకా మన పండుగల్ని ఇంకా జరుపుకుంటున్నాం. అదే మన హిందుత్వం యొక్క, భారతదేశం యొక్క గొప్పతనం. ఈ ఉగాది కూడా ఇవన్నీ ఉంటాయి, దాన్ని తెలిపేదే మన ఉగాది పచ్చడి. ఇప్పుడు మనం కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసారు కార్యక్రమం తర్వాత మనకు కూడా ఆచి గారు మన ప్రతి సంవత్సరం మనకు అందిస్తున్నారు ఉగాది పచ్చడి. అందులో తీపి, పులుపు, వగరు, అలాగే చేదు, ఉప్పు, కారం, ఏంటంటే అన్ని రకాల ఇవైతే మనకి ఏవైతే షడ్రుచులు ఉన్నాయో ఈ షడ్రుచులు మన జీవితం యొక్క మన జీవితాన్ని తెలుపుతాయి. జీవితం అంటే ఒక సుఖమే కాదు, జీవితం అంటే ఒక కష్టమే కాదు. జీవితంలో ఈ ఆరు రకాల ఏవైతే రుచులు ఉంటాయో మన జీవితం కూడా అట్లనే ఉంటుంది అనేది మనకు ముందు ముందు ఫస్ట్ ఫస్ట్ మనకు మొదటి రోజు ఏదైతే మన తెలుగు నూతన సంవత్సరం ఉందో ఈ సంవత్సరం రోజు మన పూర్వీకులు మనకు తెలిపారు.